Hi friends, welcome to my channel. సంక్రాంతికి ఎక్కడికైనా వెళ్దాం, హాలిడేస్ వచ్చాయి కాబట్టి మా హస్బెండ్కి ఎక్కడికైనా వెళ్దాం అనేసి ఎక్కడికి ఎక్కడికి అని మార్నింగ్ నుంచి ఆలోచించి ఆలోచించి ఫైనల్గా గోకర్ణ అని ఫిక్స్ చేశాడనమాట. ఫిక్స్ చేసి నైట్ అంటే చాలా లేట్గా స్టార్ట్ అయ్యాము. అవన్నీ అనుకొని మన మేము లగేజ్ ప్యాక్ చేసుకొని లంచ్ చేసుకొని వెళ్ళేసరికి చాలా లేట్ అయిందనమాట. లేట్ అయింది. అందులో హైవే మీద వచ్చేటప్పుడు అంటే శంషాబాద్ దగ్గర దగ్గరలోనే ట్రాఫిక్ ఫుల్ అయిపోయింది. అంటే అందరు ఊర్లో వెళ్ళే వాళ్ళు ఉన్నారనమాట. సో కార్స్ అన్నీ ఫుల్ అయిపోయి మాకు చాలా లాంగ్ వరకు ట్రాఫిక్ ఇలాగే ఉండేది. చాలా లేట్ అయింది. రాయచూర్కి వచ్చాము. రాయచూర్ రాయచూర్ తర్వాత కూడా రోడ్ అసలు ఏం బాగాలేదు మాకు. అక్కడ కూడా చాలా లేట్ అయింది. సో ఇలా లేట్ అవుతూ అవుతూ మేము ఇంకా నైట్ ఒక దగ్గర స్టే చేయాల్సి వచ్చింది. అది విఏ రెసిడెన్సీ అని రెస్టారెంట్ ఉందన్నమాట. అందులోనే రూమ్స్ కూడా ఉన్నాయి. సో అక్కడే నైట్ డిన్నర్ చేసుకొని రూమ్స్ ఉండే అనమాట. అక్కడ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. సో మేము లేట్ నైట్ అయింది, ten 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 thirty around అనుకుంటా. ఆ టైంలో రైస్ కూడా అయిపోయింది. ఓన్లీ నాన్స్ ఉన్నాయంటే సరే అని నాన్స్ డిన్నర్గా చేసాము. తినేసి ఇంకా అప్పుడు పైన రూమ్ తీసుకొని అందులో ఉన్నామన్నమాట. విఏ రెసిడెన్సీ రెస్టారెంట్ రూమ్ ఇలా ఉండింది. అంటే హాట్ వాటర్ కూడా వచ్చింది. మంచిగా అనిపించింది రూమ్ ఉన్నంత వరకు నీట్గా. సో నైట్ పడుకొని మళ్ళీ మార్నింగే లేచి అందరం స్నా హెడ్ బాత్ I mean స్నానాలు చేసేసి ఫోన్తో వీళ్ళు ఎలా ఆడుతున్నారంటే ఇక్కడ.
వద్దకురా, వాళ్ళకి ఫోన్ పోతుంది. ఇప్పుడు ఉత్తిగా పెట్టుకో చాలు.
ఇక మార్నింగే లేచి అందరం స్నానాలు చేసుకొని వెళ్ళిపోయామన్నమాట. తొందరగా లేచి స్టార్ట్ అయ్యాము.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయ్యాము. చోటు ఏం చేశాడంటే ఎర్లీ మార్నింగ్ చాక్లెట్ తింటా అని తన బ్యాగ్లో ఉన్న చాక్లెట్ తీసి తినడానికి వెళ్ళాడు. ఇంకా అది వద్దు అన్నందుకు సార్ అలిగారు. రమ్మంటే తాను ఒక్కడే అటు అటు వెళ్ళిపోతున్నాడు అనమాట, నేను రాను అని మాట్లాడాను అనేసి. ఇంక ఇది early morning early morning seven వరకు లే లేచి రెడీ అయిపోయి వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా రోడ్ అసలు వన్ వే ఉంది, రోడ్ కూడా సరిగ్గా లేదనమాట. సో రోడ్ సరిగ్గా లేనప్పుడు జర్నీ అంత సాఫీగా అనిపించదు. మేము యాక్చువల్గా ఎక్కడెక్కడ ప్లాన్ చేసామంటే గోకర్ణ, అక్కడ నుంచి మురుడేశ్వర్ వెళ్ళి అక్కడ నుంచి హంపి చూసుకొని వీలైతే ఇంకా టూ త్రీ ప్లేసెస్ చూసుకొని వద్దామనేసి అనుకున్నాము. కానీ మాకు మార్నింగ్ మార్నింగ్ న్యూస్ తెలిసింది, మా పాలోళ్ళ దాంట్లో ఒక ఆమె చనిపోయిందని చెప్పి, ఎక్స్పైర్ అయ్యారని చెప్పి తెలిసింది. ఇంకా అప్పటికి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాం కదా అని చెప్పేసి మేము ఇంకా ఇంకా సరే వెళ్తున్నాం వెళ్తున్నాం అని చెప్పేసి టెంపుల్స్ కాకుండా ఓన్లీ బీచెస్ చూసుకొని వద్దామని చెప్పేసి అలాగే కంటిన్యూ అయ్యాము. ఇది మార్నింగ్ టిఫిన్ కోసము. అసలు కర్ణాటకలో ఎంటర్ అయిన తర్వాత రాయచూర్ తర్వాత అసలు తినడానికి అసలు ఫుడ్కి అయితే చాలా ప్రాబ్లం అయింది మాకు. అసలు వెళ్ళేటప్పుడు కూడా ఎన్ని హోటల్స్ మాకు అది నైన్ నైన్ థర్టీ ఆ టైంలో దొరికింది వెతకంగా వెతకంగా. సో మళ్ళీ వెళ్ళి తినేసి అక్కడ బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది హైవే పైన.
తర్వాత ముందుకు వెళ్ళగా వెళ్ళంగా ఒక దగ్గర మళ్ళీ పింకీ వాళ్ళ ఆకలి వేస్తుంది అని అంటే మాకు ఇంకా ఫ్రూట్స్ ఇక్కడ ఒకటి ఇది మాత్రమే దొరికిందనమాట. అక్కడ ఇంకా జామకాయలు తీసుకున్నాం మేము. తీసుకొని లైట్గా తింటూ వెళ్ళాం అలా. ఇదే ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫారెస్ట్ ఏరియా వస్తుంది. అక్కడ కూడా అసలు తినడానికి ఏమీ ఉండవు. ఇంకా మేము ఫారెస్ట్ ఏరియా తొందరగా దాటాలి అనేసి చాలా ఫాస్ట్గానే వచ్చాము. లాస్ట్కి ఇది గోకర్ణకి ఎంటర్ అయినాం అనమాట. ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మీల్స్ చేసినాము. అప్పటికి ఫోర్ థర్టీ అయింది, బాగా ఆకలేసింది. సో రూమ్ అవన్నీ తర్వాత వెతుక్కుందామని ఫస్ట్ తిన్న తర్వాత చూసుకున్నాం అనమాట. రూమ్కి వెళ్ళి లగేజ్ పెట్టి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇది ఓం బీచ్కి వచ్చాము. ఓం బీచ్ అంటే యాక్చువల్గా ఏమో మాకంత అనిపించలేదు, ఓం బీచ్ మామూలుగానే అనిపించింది. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళింది గోకర్ణ బీచ్ మాత్రం చాలా బాగుంది, అందులో బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ రావడమే మేము ఫైవ్ థర్టీ అట్లా అయింది, మళ్ళీ సిక్స్ థర్టీ వరకే వెళ్ళిపోయినాం అనమాట, చీకటి అయిందని చెప్పేసి. ఇంకా పిల్లలు కూడా ఆ మట్టిలో ఆడినంతసేపు ఆడారు. తర్వాత ఆకలి వేస్తుంది ఆకలి వేస్తుంది అనేసి ఇంకా ఇవి ఏంటంటే స్టెప్స్ ఎక్కాలి మెయిన్గా ఓం బీచ్ దగ్గర. ఆ స్టెప్స్ ఒకటొకటి హైట్ ఎక్కువ ఉంది. నమస్తే కేఫ్ అని ఉంది అనమాట. ఇవేమో అక్కడ దొరికిన వాటితో చేసేవి, గవ్వలు వాటితో చేసేవి ఇవన్నీ. మేమేమీ అసలు షాపింగ్ ఏం చేయలేదు. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి నైట్లో నైట్కి రూమ్కి వెళ్ళి రూమ్లో ఇంకా తినేసి పడుకున్నాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే గోకర్ణ బీచ్కి వెళ్ళామన్నమాట. అక్కడ బాగా ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ వీడియోలో చేస్తాను, పోస్ట్ చేస్తాను. Please do like, share and subscribe. Thank you, bye, good night. తర్వాత ఈ స్టెప్స్ ఎక్కిన తర్వాత మా పింకీ ఆకలి వేస్తుందని అన్నందుకు ఇది నిమ్మ సోడా తాగామన్నమాట. సోడా తాగాము. యాక్చువల్గా కార్స్ ఎక్కడో పార్క్ చేసి ఇక్కడ వరకు నడుచుకుంటూ రావాలి. పార్కింగ్కి అక్కడ కరెక్ట్గా ఉండదన్నమాట. రోడ్స్కి సైడ్స్లోనే పార్క్ చేసుకొని రావాలి. Please do like, share and subscribe. Car వరకు ఇలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, అందులో చూడండి గోకర్ణ బీచ్ గురించి. Thank you friends, bye, good night.